హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను super tasty capsicum masala curry చేసి చూపించబోతున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుందండి. థిక్ గ్రేవీతో ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఈ కర్రీ మీకు రోటీ, చపాతీ, పులావ్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే మధ్యాహ్నం పులావ్ చేసుకున్నాను, రాత్రి చపాతీ. ఒక్కసారి కర్రీ చేసేసుకుంటే చాలండి, అంతే, రెండు పూటలు వచ్చేస్తుంది అనమాట. మీ టైం కూడా సేవ్ అయిపోద్ది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక రెండు పెద్ద క్యాప్సికమ్స్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యన గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసుకొని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట. మరీ సన్నంగా కట్ చేసుకోకండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుందన్నమాట. మీరు కావాలంటే పెద్ద పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందన్నమాట. సో ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ capsicum ముక్కలన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ capsicum ముక్కలు కొంచెం మెత్తబడాలన్నమాట, పూర్తిగా మెత్తగా అవ్వకూడదండి, కొంచెం మెత్తబడాలి. అందుకే మీరు హై ఫ్లేమ్లో ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి ఇలా అనమాట, లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లము, ఒక ఏడెనిమిది వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి వేసాం కదా, పచ్చివాసన పోవాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లోని ఒక్క రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరికూర వేసుకోవాలి. డ్రై కోకోనట్ పౌడర్ అండి, మీ దగ్గర ముక్కలున్నా అవి కూడా మీరు వేసుకోవచ్చు. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరికూర గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఇలా అనమాట. ఇప్పుడు అదే కడాయిలోని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకొని ఒక్కసారి ఆయిల్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకున్నారనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వాటర్ వేసుకున్నాను. గ్రేవీ థిక్గా ఉంటేనే బాగుంటుందండి కర్రీ, అందుకే ఒక కప్పుతో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయింది కదా, పర్ఫెక్ట్గా గ్రేవీ రెడీ అయిపోయింది. లాస్ట్లో మీరు పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు వేసిన వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. పావు కప్ అంత పెరుగు వేసుకుంటే సరిపోతుందన్నమాట. పెరుగు వేసిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకోలేదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. సో పెరుగు వేసిన వల్ల లైట్గా పులుపు అనేది వస్తుంది. మనం ఇక్కడ టమాటోలు యూజ్ చేయలేదు కదండి, చాలా రుచిగా ఉంటుందండి గ్రేవీ అయితే. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతే మీరు ఈ capsicumని మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసేసుకొని ఒక్కసారి ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీరు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, హాఫ్ టీ స్పూనే అంతే. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టి కుక్ చేసిన వల్ల capsicumకి మసాలా అంతా బాగా పడుతుందండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం మీరు కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, super tasty capsicum masala curry ready. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకైనా, పులావ్లో, రైస్ ఎందులోకైనా, ఈవెన్ పూరీలో కూడా బాగుంటుందన్నమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.